శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు numerology గురించి మాట్లాడుతున్నానండి. ప్రతిసారి numerology గురించి చెప్తున్నాను. మనకున్న 9 నెంబర్లు 1 2 3 4 5 6 7 8 9, ఈ 9 నెంబర్లే ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి అంటాను నేను. వినడానికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. 9 నెంబర్లు ఏమిటి? ఈ 9 నెంబర్లతో ప్రపంచం నడుచుడు ఏమిటి? చూడండి, మీకు కొన్ని నెంబర్లు ఆ సమయాలలో అనుకూలంగా ఉంటాయి. అంటే కొన్ని డేట్స్ బ్యాడ్గా ఉంటాయి. numerology ఏం చెప్తుందంటే మీ పుట్టిన తేదీని బట్టి మీ యొక్క క్యారెక్టర్ ఉంటుందని, మీ డెస్టినీ నెంబర్ని బట్టి మీ జీవితం ఉంటుందని చెప్తుంది. అదే చెప్తున్నాను. ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది చూపెడతాను. 7, 16, 25 తేదీలో పుట్టినవారు వారు ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది. ఈ 7 నెంబరు ప్లానెట్ పొజిషన్లో అది కేతు కిందకు వస్తుంది, కేతు సంఖ్య. ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలామందిని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు గమనించి, నా జీవితంలో నేను దాదాపు 1000 మంది 7 డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని గమనిస్తే వాళ్ళు ఎలా ఉన్నారంటే, వాళ్ళు కీర్తి ప్రతిష్టల గురించి పడిన వాళ్ళు ఉన్నారు. సినిమా రంగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వారు ఉన్నారు. ఎటు చేసి పేరు ప్రఖ్యాతులు, దైవభక్తిలో ఉన్నారు. ఇక చెప్పాలంటే దేవుడి గురించి ప్రాణాలు ఇచ్చి తీవ్రవాదులుగా మారిపోయే విధంగా ఉన్నారు. ఒసామా బిన్ లాడెన్ ఇలాంటి వాళ్ళు. మతం అంటే మహా పిచ్చి వీరికి, ఈ 7 నెంబర్లో ఉన్నవారికి. ఇక వ్యాపారాల విషయానికి వస్తే వీరు పడవ ప్రయాణాలు, నీటి ప్రయాణాలు చేసి సంపాదించాలని, లేదా లిక్విడ్ సంబంధించిన వాటితో బాగా సంపాదించాలని, పెట్రోల్ కానీ, వాటర్ కానీ, మిల్క్ కానీ, రైస్ కానీ ఇలాంటి బాగా సంపాదించాలని చేస్తున్నారు. భక్తి జ్ఞాన వైరాగ్యాల వైపు ఎక్కువగా ఉన్నారు. దాంతోపాటు విదేశాల్లో నివసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళు, విదేశాల్లో నివసించే వాళ్ళు. ఈ నెంబర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో చివరిలో వాళ్ళు బాగా తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతూ ఉన్నారు, నేను గమనించాను అది. తర్వాత 16 నెంబర్ 16, ఇది 7 నెంబరే కానీ కాకపోతే 2 నెంబర్ల కలయిక 1 6. ఒకటి సూర్య సంఖ్య, 6 శుక్ర సంఖ్య. ఈ 7 కంటే కొంత డిఫరెంట్గా ఉంటుంది. 2 క్వాలిటీస్ ఉంటాయి వీరికి. కొంచెం సూర్యుల్లో గొప్పతనం, 6లో వైభవవంతమైన జీవితం, కొంచెం దైవభక్తి తక్కువగా ఉంటుంది వీరికి. ఇకపోతే 2 5, ఈ 2 5 సంఖ్యలు కూడా 2గా కలిపినప్పుడు అది 7లోకి వస్తుంది. 2 చంద్ర సంఖ్య, 5 బుధ సంఖ్య.
చంద్రుని యొక్క తెలివితేటలు, జ్ఞానము, అందము అవి ఉంటాయి. 5లోని చాకచక్యము ఉంటుంది ఈ 7 నెంబర్లో. ఈ 7 నెంబర్లో ఉన్న వాళ్ళల్లో వీరు మాట్లాడితే తూటాలు పేలినట్టుగా ఉంటుంది. కేసీఆర్ గారు 7లో ఉంటారు. ఆయన మాట్లాడాడు అనుకోండి, ప్రెస్ మీట్ పెట్టాడు అనుకోండి, బాంబ్ బ్లాస్ట్ అయిపోతుంది అంతే. అయితే ఈ 7, 16, 20 తేదీలో పుట్టిన వారి జీవితం అంతా అలానే ఉంటుందా అంటే ఉండకపోవచ్చు. దానికి కారణం ఏమిటంటే వారి డెస్టినీ నెంబర్ పైన ఆధారపడి ఉంటుంది. డెస్టినీ నెంబర్ అంటే పదే పదే చెప్తున్నారు, పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఆ డెస్టినీ నెంబర్ కనుక వీరికి 4 కానీ 6 కానీ 5 కానీ అయితే పరిచయదు, జీవితం దుర్భరమైపోతుంది. ఈ కీర్తి ప్రతిష్టలు కాదు, ఇంకా అధపోతాలనుకుంటారు. ఏ వ్యాపారం చేసినా సరిగా ఉండదు, ఆరోగ్య సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందికాయంగా ఉంటుంది. ఇంకోటి ఏమిటంటే డెస్టినీ నెంబర్ అనేది మనం పుట్టినప్పుడే వచ్చేది, దాన్ని ఏమి చేయలేం. డేట్ ఆఫ్ బర్త్ను ఏమి చేయలేం. మరి ఏం చేయాలి మనం బాగుపడాలంటే ఏం చేయాలి? మనకు ఉండబడే పేరు, మన పేరులో ఒక అక్షరాన్ని మార్చుకొని ఒక డిగ్రీలోకి తీసుకోవాలి. అది 360 డిగ్రీలోకి తీసుకోవాలి. ఒక అక్షరానికి ఒక విలువ ఉంటుంది. మనకి ఎన్ని పేర్లలో ఎన్ని అక్షరాలు ఉంటాయో అన్ని అక్షరాలకు వాటి విలువలు ఉంటాయి. ఆ విలువలను అనుకూలమైన నెంబర్లోకి మార్చుకోవాలి. 7కు ఏదైతే అనుకూలమైన నెంబర్ ఉంటుందో దాన్ని మార్చుకోవాలి. అప్పుడు కానీ మీరు డెవలప్ అవుతారు. ఈ 7 నెంబర్లో ఉన్న వారికి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేశాను చాలామందికి, వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. వీరు ధరించవలసిన రత్నం ఏమిటయా అంటే వైడూర్యాన్ని ధరించాలి. 3.5 క్యారెట్లు లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరిస్తే అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా చెప్తున్నారు. వారి డెస్టినీ నెంబర్ కనుక 4 కానీ 6 కానీ 5 అయితే చెక్ చేసుకోండి ఒకసారి. మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం వేసేసుకొని పేపర్ పైన టోటల్ ఎంత వస్తుందో చూసుకోండి. అది కనుక 4 కానీ 6 కానీ 5 అయితే మీరు జీవితంలో ఏది సాధించలేరు, 100కు 100%. మీ యొక్క పేరును సంఖ్యాబలంలోకి మార్చుకొని, అంటే కొంతమంది డౌట్ ఉంటుంది, మేము ఎన్ని రోజులు అయిపోయింది కదా, నా పేరు ఇలానే ఉంది కదా, ఇప్పుడు మార్పు చేస్తే జీవితం మారుతుందా? ఖచ్చితంగా మారుతుంది. ఇప్పటి వరకు ఉన్న సినిమా యాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ పేర్లు మార్చుకున్నాకనే బాగుపడ్డారు. సినిమాల పేర్లు నెంబర్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఏ నెంబర్లు మీకు అనుకూలమైన తేదీలో తెలుసుకొని ఆ నెంబర్లలో ముఖ్యమైన పనులు చేస్తే ఖచ్చితంగా లాభం వచ్చేస్తుంది. బిజినెస్ నేమ్స్ కూడా, అంటే బిజినెస్కు కొన్ని షాప్ల పేర్లు ఉంటాయి. అనిల్ కిరాణం అని, లక్ష్మీ జనరల్ స్టోర్ అని, ఈ విధంగా ఉంటాయి. ఆ పేర్లు వారికి పనికొస్తుందా లేదంటే దేవుడు కదా, ఆ దేవుడు కాబట్టి మనకు పనిచేస్తుంది కాదు. numerology అలా చెప్పదు. నీకు ఉండబడే షాప్ నేమ్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, వాటి విలువ ఎంత, అది తెలుసుకొని కనుక మనం కరెక్ట్గా కరెక్షన్ చేసి చేసుకున్నాం అనుకోండి, టాప్లో ఉంటారు.
నన్ను నమ్ము నమ్మకపోండి, ఇదేదో నేను నా సొంత విషయాన్ని చెప్పే విషయం, డప్పు కొట్టుకునే విషయం కాదండి. ఇది వేల పుస్తకాలు, వేల గ్రంథాలు, జీవితాలను తరిచి చూసిన తర్వాతనే చెప్తున్నాను. వినడానికి ఇది పేరు మార్చుకున్నంత మాత్రాన జీవితం మారుతుందా? మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ప్రపంచంలో న్యూమరాలజీకి ఉన్న గొప్పతనం ఇంకా ఇతర ఏ సబ్జెక్టులకు లేదు నా దృష్టిలో. మనం ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో అనుకుంటాం ఈ రోజు మనకు కలిసి వస్తుంది, ఈ నెంబర్ మనకు కలిసి వస్తుంది అనుకుంటాం కదా, కానీ దాన్ని పాటించాం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒక క్యాలెండర్ తీసుకోండి, ఆ క్యాలెండర్లో 30 రోజులలో మీకు మంచి జరిగిన డేట్లు ఏవో టిక్ చేయండి, అన్నీ ఒకే సిరీస్లోకి వస్తాయి. అది తెలుసుకోవడమే numerology. పేరులో సంఖ్యాబలాన్ని పెంచుకుంటే జీవితం మారుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మొన్న ఈ మధ్యనే ఒకరు కరెక్షన్ చేశాను, ప్రభుత్వ ఉద్యోగం గురించి పాపం బాగా చదువుకున్నాడు రాలేదు, నేమం కరెక్షన్ చేసి కోర్సు ప్రాక్టీస్ చేసి ఇచ్చాను, అతనికి లాకెట్ కూడా పంపించాను, అద్భుతంగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేసింది. అంటే ఇలా నా సొంత డప్పు కొట్టుకోవడానికి గురించి నేను చెప్పట్లేదు, ఎంతోమందికి చెప్పాను, చేశాను, బాగుపడ్డారు. కాబట్టి మీరు కూడా మీ యొక్క సంఖ్యాబలాన్ని పెంచుకుంటే మారుతారని సజెషన్ చేస్తున్నాను. ఇక ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులకు మీ బాబు పుట్టగానే ముద్దుగా పేర్లు పెడతారు. ఆ పేరు వైబ్రేట్లో ఉందా లేదా ఒక్కసారి వాడి పుట్టగానే వాని పేరును ఏమనుకుంటున్నారో నాకు పంపిస్తే దానికి నేమ్ కరెక్షన్ చేసి ఈ పేరులో ఒక అక్షరాన్ని మార్చండి అని చెప్తాను. పేరు మొత్తం మార్చి పెట్టాను, మీ ఇంటి పేరే పెట్టండి, మీ తాత పేరే పెట్టండి, మీ కులదైవం పేరే పెట్టండి, ఏదైనా పెట్టండి, కానీ అది వైబ్రేట్గా ఉందా లేదా, వాడి నెంబర్కు మ్యాచ్ అవుతుందా లేదా చూసి చెప్తాను. ఆధార్ కార్డులో ఎంటర్ చేయండి, వారి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. మీ తల్లిదండ్రులుగా మీరు ఇవ్వవలసిన గొప్ప అదే, వేరే ఏది లేదు. మీకు ఏదైనా జ్యోతిష సమస్యలు ఉన్నా, numerology కరెక్షన్స్ ఉన్నా ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు చేయండి, మీకు సహాయం చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.